నిజంగా ఈ సందర్భాలను చదువుతున్నప్పుడు అసలు మన కుటుంబాన్ని గురించి తప్పనిసరి మనం భయపడాలి ప్రియమైన దేవుని పిల్లలారా. దేవునికి విధేయులుగా మన కుటుంబం ఉంటుందా? దేవుని కొరకు బ్రతకాలన్న ఆశ మనలో ఉంటుందా? ఒక యజమానుడిగా నీ కుటుంబాన్ని స్వాధీనపరుచుకొని దేవుని కొరకు ఇదిగో పెంచుటకు, దేవుని కొరకు బ్రతికించుటకు నువ్వు ప్రయాసపడుతున్నావా? ఒక స్త్రీగా ఒక స్త్రీగా ఒక శారా వలె అబ్రహాముకు లోబడుతూ చక్కగా ఇస్సాకును పెంచినట్లుగా పిల్లల పెంపకంలో జాగ్రత్త తీసుకుంటున్నావా? సంపాదిస్తున్నాం కదా, ఆ సంపాదన ఎలాగో వాళ్ళకు ఉంటుంది, తర్వాత కాలాలలో వాళ్ళు చాలా గొప్పగా బతుకుతారని ఏమంటే డబ్బును చూసి సంతోషపడుతుంటాం. డబ్బిస్తే పాడైపోతారు, కానీ దేవుణ్ణిస్తే గొప్పవారు అవుతారు. నీ పిల్లలకు డబ్బిస్తున్నావా, దేవుణ్ణి ఇస్తున్నావా? ఆలోచించు. భార్యాభర్తల మధ్య నిజంగా ప్రేమ అనురాగాలు దేవునికి లోబడే స్థితి ఉందా? లేదంటే ఆహాబు యెజెబెలుల్లా ఉన్నామా మనం? ఆలోచించండి. ఆహాబు యెజెబెలుల్లా ఉంటే వారి కుటుంబంలానే మన కుటుంబం మారిపోతుంది ప్రేమన దేవుని పిల్లలారా. వారి కుటుంబంలా ఏ కుటుంబము మారకూడదు, మన కుటుంబాలు అస్సలు మారకూడదు ప్రేమన దేవుని పిల్లలారా. ఈరోజు మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగచ్చు, కానీ రేపు, ఎల్లుండి, తరువాత దేవుడు విడిచిపెట్టాడు, నన్నేం చేయలేడులే అనుకుంటున్నాం. యెజెబెలునే విడిచిపెట్టలేదు, ఆహాబునే విడిచిపెట్టలేదు. ఆయన ఒక మాట అన్నాడంటే అది ఖచ్చితంగా నెరవేరి తీరాల్సిందే. ఆహాబు కుటుంబంలో ఒకడు కూడా ఉండడు అని ఏలియాతో చెప్పాడు. అదే జరిగింది యెహూ కాలములో ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి వాక్యానికి భయపడదాం, దేవునికి విధేయులుగా మన కుటుంబాన్ని దేవుని కొరకు పెంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి భార్యాభర్త అబ్రహాము శారా వలె, అమ్రాము యోకెబెదుల వలె, అకుల ప్రిస్కిల్ల వలె ఉండాలి ప్రేమన వారలారా. మన గర్భాన పుట్టిన పిల్లలు ఇస్సాకు వలె ఉండాలి, యెఫ్తా కుమార్తె వలె ఉండాలి ప్రేమన వారలారా. కుటుంబాలు కుటుంబాలు దేవునిలో వర్ధిల్లుతున్నప్పుడు నిజంగా దేవునికి ఎంత సంతోషం ప్రేమన దేవుని పిల్లలారా.